భూమి ఇది కేవలం ఆస్తి కాదు, మన హక్కు. కానీ ఆ హక్కును కాపాడుకోవడమెలా? చాలాసార్లు మనకి తెలియకుండానే రికార్డులు మారిపోతుంటాయి. అలా జరగకుండా ఆపగలిగే ఒకే ఒక్క కీలకమైన చట్టం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అదే సెక్షన్ 5. రాత్రికి రాత్రే భూమి రికార్డు మారిపోవడం, ఈ మాట వింటేనే గుండెల్లో ఒక రకమైన భయం కలుగుతోంది కదూ? కానీ ఇది కేవలం ఊహించుకోవాల్సిన విషయం కాదు. నిజానికి ఇది ఎంతోమంది ఎదుర్కొంటున్న వాస్తవం. ఎన్నో కుటుంబాలు ఇలాంటి మోసాల బారిన పడి తీవ్రంగా నష్టపోయాయి. ఇది చాలా తీవ్రమైన సమస్య. అయితే ఇలాంటి అన్యాయాల నుంచి మనల్ని కాపాడడానికే ఓ బలమైన చట్టం ఉంది. అది మనకు ఒక కవచంలా పనిచేస్తుంది. సరే, మరి ఆ చట్టమేంటో వివరంగా చూద్దామా? అదే సెక్షన్ 5. ఇది మన కవచం. ఈ ఒక్క సెక్షన్ను గనక మనం సరిగ్గా అర్థం చేసుకుంటే చాలు, ఎవ్వరూ మన భూమి రికార్డులను అక్రమంగా మార్చడానికి సాహసించలేరు. అసలు ఈ ROR చట్టంలోని సెక్షన్ 5 అంటే ఏంటి? చాలా సింపుల్. ఏ అధికారి అయినా ఎవరైనా సరే భూమి రికార్డులో ఒక చిన్న మార్పు చేయాలన్నా కూడా ఖచ్చితంగా పాటించాల్సిన ఒక చట్టపరమైన ప్రక్రియ ఇది. దీని ముఖ్య ఉద్దేశం రెండే రెండు. ఒకటి, న్యాయాన్ని కాపాడటం. రెండు, మోసాలను అరికట్టడం.
ఈ ప్రక్రియలో 6 తప్పనిసరి దశలున్నాయి. వీటిని ఒకదాని తర్వాత ఒకటి పాటించాల్సిందే. మొదటిది, భూయజమానికి లిఖితపూర్వక నోటీసివ్వాలి. 2. అభ్యంతరాలు చెప్పడానికి తగిన సమయం ఇవ్వాలి. 3. అధికారికంగా విచారణ జరపాలి. 4. లిఖితపూర్వక ఉత్తర్వు జారీ చేయాలి. 5. ఆ ఉత్తర్వును సంబంధిత వాళ్లకు చేరేలా చూడాలి. చివరిగా ఆరవది, దానిపై అప్పీల్ చేసుకునే హక్కు కల్పించాలి. చూడండి, ఈ మొత్తం ప్రాసెస్ ఒక చెక్లిస్ట్ లాంటిది. ఈ ఆరింటిలో ఏ ఒక్కటి పాటించకపోయినా సరే ఆ రికార్డ్ మార్పనేది పూర్తిగా చట్టవిరుద్ధం.
సరే, ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దాం. కేస్ నంబర్ 1, నోటీస్ లేకుండా మార్పు మోసం. ఇది చాలా చాలా సాధారణంగా జరిగే మోసం. మరి దీన్ని ఎలా ఎదుర్కోవాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, మోసం ఎలా జరుగుతుందంటే ఎలాంటి నోటీస్ ఇవ్వకుండానే రికార్డులో ఎంట్రీని మార్చేస్తారు. మరి దానికి మన ప్రతిస్పందన ఎలా ఉండాలి? సూటిగా ఒక్కటే ప్రశ్న అడగాలి. సెక్షన్ 5(3) ప్రకారం లిఖితపూర్వక నోటీస్ సర్వ్ చేశామని చెప్పడానికి మీ దగ్గర రుజువేముంది, చూపించండి అని. సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఆ మార్పును కాదు, ఆ మార్పు వెనుక ఉన్న ప్రక్రియనే మనం సవాల్ చేయాలి.
ఒకవేళ రికార్డు అక్రమంగా మారిందని తెలిస్తే వెంటనే ఏం చేయాలో తెలిపే ఒక యాక్షన్ ప్లాన్ ఇది. మొట్టమొదట నోటీస్ కాపీతో పాటు అది సర్వ్ చేసినట్లు రుజువును డిమాండ్ చెయ్యాలి.
రెండవది, అధికారిక ఉత్తర్వు కాపీ, దాన్ని ఎప్పుడు జారీ చేశారో ఆ తేదీని అడగాలి. మూడవది, చట్టబద్ధమైన ప్రక్రియ పాటించలేదని స్పష్టంగా చెప్తూ వెంటనే అప్పీల్ దాఖలు చేయాలి. ఇక నాలుగవది చాలా ముఖ్యం. మన వాదనను అధికారికంగా రికార్డులోకి తీసుకురావడానికి సెక్షన్ 4 కింద మనమే ఒక కొత్త ఇంటిమేషన్ ఫైల్ చేయాలి. సరే, ఇప్పుడు రెండో కేసు చూద్దాం. ఇది కూడా చాలా కామన్. అదే అంతులేని జాప్యం అనే ఉచ్చు. అంటే అధికారులు కావాలనే పనిని ఆలస్యం చేస్తూ యజమానులను విసిగించి చివరకు లంచాలు డిమాండ్ చేయడానికి ఈ పద్ధతిని వాడుతుంటారు. అప్పీలు విషయంలో రెండు వేర్వేరు కాలపరిమితులు ఉంటాయి. ఎందుకంటే మార్పులు రెండు రకాలుగా జరుగుతాయి. మొదటిది అమ్మకాలకు సంబంధించిన ఫాస్ట్ ట్రాక్ పద్ధతి. ఇక్కడ సేల్ రిజిస్టర్ అయ్యాక ఒక తాత్కాలిక ఎంట్రీ చేస్తారు. తహసీల్దార్ దాన్ని 30 రోజుల్లో కన్ఫర్మ్ చేయాలి. ఇక రెండోది సాధారణ మార్పులు. అంటే వారసత్వం, కోర్టు డిక్రీలు, ఇలాంటి అన్ని మార్పులకు ఇది వర్తిస్తుంది. 15 రోజులు, కేవలం 15 రోజులు. గుర్తుపెట్టుకోండి, అమ్మకాలకు సంబంధించిన ఆ ఫాస్ట్ ట్రాక్ మ్యూటేషన్ విషయంలో తహసీల్దార్ ఆర్డర్ వచ్చిన 15 రోజుల్లోపే అప్పీల్ చేసుకోవాలి. సమయం ఇక్కడ చాలా చాలా విలువైంది. ఇక రెండోది 60 రోజులు. మిగతా అన్ని సాధారణ మార్పులకు సంబంధించిన ఆర్డర్స్పై అప్పీల్ చేసుకోవడానికి ఇంత సమయం ఉంటుంది. సో 15 రోజులు, 60 రోజులు, ఈ రెండింటి మధ్య ఉన్న తేడాను ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. పని ఇంకా పెండింగ్లోనే ఉంది, ఒకసారి ఆఫీస్కొచ్చి నన్ను కలువు. ఇలాంటి మాటలు వినగానే అర్థం చేసుకోవాలి, ఇది లంచాలు అడగటానికి వేసే ఎత్తుగడ అని. దీనికి మన సమాధానం చాలా ప్రొఫెషనల్గా, సూటిగా ఉండాలి. చట్టప్రకారం ఉన్న 30 రోజుల గడువు స్టేటస్ ఏంటి సార్, అధికారిక ఉత్తరం ఏదైనా ఉంటే దయచేసి లిఖితపూర్వకంగా ఇవ్వండి అని అడగాలి. ఇలా అడిగినప్పుడు వాళ్ళు రికార్డు ప్రకారమే మాట్లాడాల్సి వస్తుంది, మాట దాటవేయలేరు. సరే, ఇప్పుడు మన చేతిలో ఉన్న చట్టపరమైన ఆయుధాలేంటో చూద్దాం. ఇప్పటిదాకా మనం నేర్చుకున్న కీలక అంశాలన్నిటినీ కలిపి ఒక పవర్ఫుల్ టూల్ కిట్గా మార్చుకుందాం. ఇది మన ఎవిడెన్స్ డిసిప్లిన్ కిట్, అంటే సాక్ష్యాల క్రమశిక్షణ. ఒక బలమైన కేసు కట్టాలంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ తప్పనిసరి. ఏంటవి? రికార్డులో మార్పుకు ముందు ఆ తర్వాతున్న ROR కాపీలు, నోటీస్ కాపీ లేదా అసలు నోటీసే ఇవ్వలేదనడానికి రుజువు, ఫైల్ చేసిన అభ్యంతరం, దానికి తీసుకున్న రసీదు, ఫైనల్ ఆర్డర్, అది ఎప్పుడు మన చేతికి అందిందో తెలిపే రుజువు. ఒకవేళ ఇది సేల్ కేసైతే రిజిస్ట్రేషన్ ఆమోదం పొందిన తేదీ, తాత్కాలిక మ్యూటేషన్ వివరాలు. సో ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే అన్నింటికీ సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన విషయం. సుప్రీంకోర్టు చెప్పిన ఒక కీలకమైన సూత్రం ఇది. ఏంటంటే, ROR లేదా మ్యూటేషన్ ఎంట్రీలనేవి కేవలం పన్నులు వసూలు చేసే సౌలభ్యం కోసం మాత్రమే. అంతేగాని అవి ఒక ఆస్తి మీద యాజమాన్య హక్కును సృష్టించవు లేదా ఉన్న హక్కును రద్దు చెయ్యవు. ఇది చాలా పవర్ఫుల్ పాయింట్. దీన్ని సరిగా అర్థం చేసుకుంటే మొత్తం ఆట మారిపోతుంది.
అంటే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే, భూమి రికార్డులో ఉన్న ఎంట్రీ మాత్రమే ఓనర్షిప్కి ప్రూఫ్ కాదు. ఆ ఎంట్రీ వెనక జరిగిన చట్టపరమైన ప్రక్రియ అదే అన్నింటికంటే ముఖ్యం. ఒక మోసపూరిత ఎంట్రీ కంటే చట్టబద్ధంగా జరిగిన ప్రక్రియకే 100 రెట్లు బలముంటుంది.
మరి చివరిగా ఒక ప్రశ్న, ఇంతకీ మన భూమి రికార్డులను కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? సమాధానం మనందరిలోనూ ఉంది. చట్టాన్ని తెలుసుకోవడం, సరైన ప్రక్రియను డిమాండ్ చేయడం, మన హక్కుల కోసం ధైర్యంగా నిలబడటం, ఇది మనందరి బాధ్యత.